Hi friends, welcome to my channel. Postal శాఖ నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మనకి ఇంట్లో ఉండి పని చేసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారు. అండ్ మీకు అర్హత 8th class pass అయితే చాలన్నమాట. ఏజ్ లిమిట్ కూడా minimum 18 years, maximum no limit అని చెప్పారండి. సో మీరు దీనితో 25,000 వరకు కూడా సంపాదించుకోవచ్చు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే indiapost.gov.in. ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. Department of Post, Ministry of Communication, Government of India కింద పనిచేస్తున్నటువంటి పోస్టల్ శాఖ నుండి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇది కూడా ఏంటంటే ఫ్రాంచైజీ స్కీమ్ అనమాట. ఇది అంటే మనము పోస్టల్ వర్క్స్ ఉంటాయి కదా కొన్ని, అవన్నీ కూడా మనం ఫ్రాంచైజీగా తీసుకొని మనము ఎర్న్ చేసుకోవచ్చు అనమాట మనీ అనేది. ఆ విధంగా ప్రభుత్వం మనకి అవకాశాన్ని కల్పిస్తుంది అనమాట. ఇదేంటంటే India Post entrusted with the universal service obligation for increasing access to basic postal facilities throughout the country. So ఇప్పుడు వీళ్ళ కాన్సెప్ట్ ఇది ఏంటంటే ఫ్రాంచైజీస్ పెంచడం వల్ల సర్వీస్ అనేది చాలామందికి రూరల్, అర్బన్ ఏరియాస్ కూడా డెవలప్ అవుతుందని చెప్పి వీళ్ళ కాన్సెప్ట్ అండి. అందుకని ఈ ఫ్రాంచైజీస్ అనేది వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళు చేస్తున్నారనమాట ఈ విధంగా సర్వీస్ అనేది. To meet this, India Post had introduced the franchisee scheme through which the counter service are to be franchised while delivering the transmission will be continued. The franchisee will be provide service across the counter for a minimum defined time schedule with flexibility to work round the clock. So అలా ఫ్రాంచైజీస్ పెంచటం ద్వారా మనకి ఏమవుతుందంటే ఎక్కువ టైం పట్టేది కూడా దగ్గర దగ్గరగా ఉన్న వాటికి త్వరగా వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఎక్కువ సర్వీసెస్ ప్రొవైడ్ చేయటం వల్ల మనకి తక్కువ టైంలో కూడా పోస్ట్ అనేది త్వరగా వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా చేస్తున్నారనమాట. What can be offered by franchisee outlet? వాళ్ళు ఫ్రాంచైజీ అవుట్లెట్ తీసుకోవడం వల్ల మనం ఏమేం చేయొచ్చు అంటే sale of stamps and stationery sale చేయొచ్చు అనమాట. మనము తీసుకుంటే కనుక స్టాంప్స్, స్టేషనరీ అనేది అంటే పోస్టల్ స్టేషనరీ ఉంటాయి కదా, కవర్స్ కానీ మీకు ఈ విధంగా స్టాంప్స్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా సేల్ చేయొచ్చు. Booking registered articles, speed post articles, money orders. So మనం రిజిస్టర్ పోస్ట్ కానీ, స్పీడ్ పోస్ట్ కానీ, ఆర్టికల్స్, మనీ ఆర్డర్స్ ఇవన్నీ కూడా మనం చేయొచ్చు, బుక్ చేయొచ్చు. Functioning as an agent for postal life insurance అంటే పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ ఏజెంట్ లాగా మనం వర్క్ చేస్తామన్నమాట. And provide related after Sale services including collection of premium. So collection of premium దగ్గర నుంచి మనం అన్నీ కూడా పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ లాగా వర్క్ చేస్తాం. Retail services like bill, tax, fine collection, payment services of the department. So మీకు పోస్ట్ ఆఫీస్ ద్వారా పేమెంట్ చేసేవి, ట్యాక్స్లు కట్టేది, బిల్ పేమెంట్స్ ఇలాంటివి కూడా చేయొచ్చు. Facilitating the provision of e governance and citizen centric services. So e governance provision అనేది ఫెసిలిటేట్ చేస్తున్నారనమాట. Any other service introduced by the department in future through its outlet. How to become a franchisee. ఈ ఫ్రాంచైజీ కావాలంటే మనం ఏం చేయాలి అంటే, applicants for franchisees would need to submit an application in a prescribed format. మనకి ప్రిస్క్రైబ్డ్ ఫార్మాట్లో ఒక అప్లికేషన్ అనేది ప్రొవైడ్ చేశారండి ఇదే వెబ్సైట్లో. సో ఆ అప్లికేషన్ అనేది మీరు సబ్మిట్ చేయాలి. ఎక్కడ అంటే, the selected franchisee will sign a memorandum of agreement with the department have been fixed considering the need to select persons with the capacity to manage and market the range of products along the sense of community needs to be and willingness to accept technological options. ఇది క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుందండి. ఫ్రాంచైజీ స్కీమ్, రూల్స్, రెగ్యులేషన్స్ అసలు ఏంటిది మీకు అన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. మీరు ఇక్కడ క్లియర్గా చదువుకోవచ్చు ఇది ఓపెన్ చేసి. ఇప్పుడు మనం ఏదైతే చూసామో అవే అన్నమాట. ఇక్కడ సేల్స్, బుకింగ్ రిజిస్టర్ ఏమేమి ఉంటాయి మీరు ఇక్కడ అన్నీ కూడా పార్సల్స్ బుక్ చేయటము, బల్క్లో ఏమన్నా బుకింగ్స్ ఉన్నా, స్పీడ్ పోస్ట్ ఆర్టికల్స్ ఇవన్నీ కూడా ఇస్తున్నారు. సో మీరు ఇదంతా కూడా క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. Applicant for franchisee would need to submit an application in prescribed format అన్నారు కదా. The selected franchisee will sign a memorandum of agreement with the department. Annexure 2లో, ఎనెక్షర్ 1లోనేమో మీకు అప్లికేషన్ ఇస్తున్నారు, ఎనెక్షర్ 2లో అగ్రిమెంట్ ఇస్తున్నారు. ఈ రెండు కూడా మీరు ప్రింట్ తీసుకొని ఫిలప్ చేసుకొని వెళ్ళి, ఇది application cum franchisee outlet agreement form అనమాట. సో మనం ఇది ప్రింట్ తీసుకొని మీరు అటు ఎనెక్షర్ 2 ఇది కూడా మీరు ప్రింట్ తీసుకొని ఫిలప్ చేయండి. ఎనెక్షర్ 1 అండ్ 2 ఈ రెండు కూడా ఫిలప్ చేసి మీరు మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి మీరు దీనికోసం ఫ్రాంచైజీ కోసం మేము పెట్టామని వాళ్ళకి చెప్తే వాళ్ళు హయ్యర్ అథారిటీస్ ఎవరుంటారో వాళ్ళు మీకు 14 డేస్లో మీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేస్తారనమాట. డీటెయిల్స్ అన్నీ వెరిఫై చేసి మీ ప్రాసెస్ అనేది 14 డేస్లోనే కంప్లీట్ చేస్తారండి. సో మీకు దీనివల్ల ఏంటి, ఎలా సంపాదించుకోవాలి, ఎలా సంపాదించుకుంటారు అంటే ఇక్కడ షెడ్యూల్ ఆఫ్ కమిషన్ అని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు కదా. ఇప్పుడు మీరు రిజిస్టర్డ్ ఆర్టికల్ అనుకోండి బుక్ చేస్తే 3 రూపీస్ కమిషన్ వస్తుందన్నమాట ఒక్కదానికి. అదేవిధంగా స్పీడ్ పోస్ట్ ఆర్టికల్ అయితే కనుక 5 రూపీస్ కమిషన్ వస్తుంది. అదేవిధంగా money orders 100 to 200 rupees చేస్తే 3.5 రూపీస్, అదేవిధంగా 200 అండ్ ఎబోవ్ చేస్తే 5 రూపీస్. ఈ విధంగా మీ కమిషన్ ఛార్జెస్ అనేది వస్తుందన్నమాట. మీరు ఇలా ప్రతిదానికి మీరు చెక్ చేసుకుంటే 25,000 పర్ మంత్ వరకు కూడా సంపాదించుకోవచ్చండి దీని ద్వారా. ఓన్లీ 8th class అర్హతతో అడుగుతున్నారు కాబట్టి మనకి చాలా మంచి అవకాశం అని చెప్పొచ్చు. అది కూడా గవర్నమెంట్ ద్వారా వస్తుంది. అండ్ మనము ఎప్పటి వరకు చేయగలిగితే అప్పటి వరకు. కాకపోతే మనం ఒక బాండ్, మీరు సెక్యూరిటీ డిపాజిట్ అనేది 5,000 రూపీస్ పే చేయాలన్నమాట. ఎందుకంటే వాళ్ళ మెటీరియల్ అవన్నీ ఇస్తారు కాబట్టి మనకి. సో సెక్యూరిటీ డిపాజిట్ అనేది పే చేయాలండి. మీరు ఎప్పుడైతే క్లోజ్ చేయాలి అనుకున్న కేసులో వాళ్ళు మనకి రిటర్న్ చేసేస్తారనమాట. సో ఈ విధంగా ఉంటుందండి. మినిమం 8th class అర్హతతో మనకి గవర్నమెంట్ ద్వారా ఇంటి నుండే పనిచేసుకునే అవకాశాన్ని ఇస్తున్నారు కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. 25,000 పర్ మంత్ వరకు కూడా సంపాదించుకోవచ్చండి. సో ఛాన్స్ మిస్ చేసుకోకుండా అప్లై చేసుకోండి. దీనికి ఏజ్ లిమిట్ ఏమీ లేదు. మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం ఎంత ఏజ్ అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ మీకు దీనికి ఎలాంటి లాస్ట్ డేట్ అనేది లేదనమాట. ఎంత త్వరగా అయితే అంత త్వరగా అప్లై చేసుకోండి.